సర్వీస్ పరంగా కానీ ఫీచర్స్ పరంగా కానీ చాలా బాగుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒనిడా తీసుకున్నాం అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ కాపర్ ఉంటుందండి. మీకు మెయింటెనెన్స్ చార్జెస్ కూడా ఉండవు. ఒనిడాలో వచ్చేసరికి one point five ton A C twenty eight thousand nine నైన్టీకి ఇంత మంచి క్వాలిటీ ఏసీ మీకు ఎక్కడ మార్కెట్ లో దొరకదండి. టర్బో కూలింగ్ తో పాటు hundred percent copper, ten years warranty, మీకు ఫిఫ్టీ ఫైవ్ డిగ్రీస్ దాకా కూలింగ్ కూడా ఉంటుందండి. ఈ బ్రాండ్ వచ్చేసరికి మేమైతే ప్రిఫరబుల్ ఒనిడా ప్రిఫర్ చేస్తా ఉంటాం, మెయింటెనెన్స్ ఖర్చు ఉంటుంది కాబట్టి ఇదైతే Onida is the best choice అండి మా దృష్టిలో. నెక్స్ట్ వచ్చేసరికి రిఫ్రిజిరేటర్స్ చూద్దామండి. ఫ్రిడ్జెస్ కూడా మనకి double door and single door అన్ని మోడల్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ సామ్సంగ్ తీసుకుందామండి. అండ్ ఫ్రిడ్జెస్ లో వచ్చేసరికి మన దగ్గర బ్రాండ్స్ వచ్చేసరికి Samsung, Voltas and Haier, Hyundai, Samsung companies అన్ని అవైలబిలిటీ ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ డబల్ డోర్ అండి. ఈ డబల్ డోర్ వచ్చేసరికి twenty years warranty compressor model check చేసుకోవచ్చు. మార్కెట్ లో అన్ని మోడల్స్ కి టెన్ ఇయర్స్ వారంటీ ఇస్తున్నా, బట్ దీనికి twenty years compressor warranty and onion tray కూడా ఇవ్వడం జరుగుతుందండి. డబల్ డోర్ లో మీకు ఎక్కడ ఆనియన్ ట్రే ఉండదు. మీరు ఆన్లైన్ లో కూడా చెక్ చేసుకోవచ్చు. Around twenty eight thousand five hundred ఉందండి. మన flat three thousand five hundred discount పోను just twenty three thousand nine నైన్టీకే ఇవ్వడం జరుగుతుందండి ఈ మోడల్ వచ్చేసరికి సామ్సంగ్ డబల్ డోర్ లో. అట్లానే వోల్టాస్ కూడా twenty one thousand nine ninety మీకు వోల్టాస్ డబల్ డోర్ ఇవ్వడం జరుగుతుందండి. అండ్ సింగిల్ డోర్ సెగ్మెంట్ కి వచ్చేసరికి లార్జ్ వెరైటీ ఉందండి మన దగ్గర. హెయిర్, వోల్టాస్, ఎల్జీ, హుండై మీకు చెప్పినట్టు అన్ని బ్రాండ్స్ ఉంటాయండి సామ్సంగ్ తో పాటు. దీంట్లో వచ్చేసరికి బేసిక్ మోడల్ వచ్చేసరికి eleven thousand nine ninety Hyundai one seventy five litres and twelve thousand nine నైన్టీకి one eighty five litres ఉంటాయండి మన దగ్గర బేసిక్ మోడల్స్ అవండి. అండ్ మీకు సింగిల్ డోర్ లో మీకు టాప్ ఎండ్ మోడల్ వచ్చేసరికి అగైన్ సామ్సంగ్ అండి. డబుల్ డోర్ లో చెప్పినట్టు ఈ మోడల్ కూడా ట్వంటీ.